హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel సరదాగా కాసేపు. లాస్ట్ సండే రోజు నేను, మా అమ్మాయి, ఇంకా మా సునీతక్క వాళ్ళ అమ్మాయి స్వీటీ అందరం కలిసి బయటకు ఎక్కడికైనా సరదాగా వెళ్దాము అని అనుకుని ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచించాము. ఫైనల్లీ ఒక ప్లేస్ డిసైడ్ అయ్యాము. భీమవరంలో 2 టౌన్ లో చిన్నమేరం దగ్గర KFC కి ఆపోజిట్ లో ఈ మామ్ రెస్టారెంట్ ఉంది. ఫస్ట్ చూడగానే మామ్ ఏంటి, మామ్ అని ఎందుకు పెట్టారా అని అనుకున్నాను. దాని ఫుల్ ఫామ్ చూస్తే makers of milk shake అంట. దాన్ని షార్ట్ కట్ లో మామ్ అని పెట్టారనమాట. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వింగ్స్ లాగా ఫొటోస్ తీసుకోవడానికి అది చాలా బాగుంది. చిన్న చిన్న కొటేషన్స్ తో సింపుల్ గా ఉంది. కానీ ప్లేస్ మాత్రం లోపల చాలా చిన్నగానే ఉంది. బట్ ఓకే, తక్కువ మంది వెళ్తే పర్వాలేదు. మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కానీ ప్లేస్ ఇంపార్టెంట్ కాదు కదా. మేమైతే waffles తినడానికి మాత్రమే వెళ్ళాము, అందుకని ఇంకా వేరే ఐటమ్స్ ఏది కూడా చూడలేదు. మెనూలో కూడా waffles ఏవేవైతే ఉన్నాయో, అందులో వెరైటీస్ ఏవైతే ఉన్నాయో, ఎవరెవరికి ఏమేం కావాలో అవన్నీ ఫస్ట్ అయితే ఆర్డర్ ఇచ్చేసి అప్పుడు కూర్చున్నాము. యాక్చువల్లీ waffles అంటేనే మనకు కొంచెం ఆర్డర్ రావడానికి టైం పడుతుంది, ఎందుకంటే అవి బేకింగ్ టైం వచ్చేసి 20 మినిట్స్ టైం లిమిట్ కాబట్టి మనకి మన వరకు ఆర్డర్ వచ్చేసరికి 20 మినిట్స్ వెయిట్ చేయాల్సిందే. ఈ లోపు బోర్ కొట్టకుండా ఇక్కడ ఒక గేమ్ పెట్టారు, సోకర్ గేమ్ ఇది. ఇక్కడ ఈ లోపు పిల్లలు ఆడుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఆ గేమ్ రావట్లేదు. ఈ గేమ్ రూల్స్ కూడా వాళ్ళకి తెలియట్లేదు. సోకర్ గేమ్ అంటే పెద్దగా ఎవరికి తెలియదు కదా. అండ్ అలాగే ఈ గేమ్ ఆడాలంటే కొంచెం హ్యాండ్స్ అవన్నీ పుష్ చేస్తూ కొంచెం బలంగా ఆడాలి, ఫోర్స్ యూజ్ చేయాలి. ఆ బాల్ ఆ కోర్ట్లోకి వెళ్ళకుండా ఆపుతూ ఉండాలి ఒక హ్యాండ్తో, ఇంకొక హ్యాండ్తో గేమ్ని ఆడుతూ ఉండాలి. కాబట్టి వీళ్ళ వల్ల కాలేదు. కొంచెం సేపటి తర్వాత ఎవరో స్టూడెంట్స్ అనుకుంటా వచ్చారు కొంతమంది, వాళ్ళు ఈ గేమ్ ఆడారు. వాళ్ళు ఆడుతున్నప్పుడు చూసారు వీళ్ళు, అప్పుడు వీళ్ళకి అర్థమైంది ఆ గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది. వాళ్ళు చాలా బాగా ఆడారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళే ఆడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, రెండు చేతులతోనూ ఆ హ్యాండిల్స్ ని బాగా హ్యాండిల్ చేయగలగాలి. వీళ్ళు గేమ్ ఆడిన తర్వాత చూసి వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి ట్రై చేశారు. వాళ్ళకి గేమ్ అయితే అర్థమైంది, కానీ ఆడడం అంటే వాళ్ళ వల్ల అవ్వదు కాబట్టి ఆడలేకపోయారు. ఒక 20 మినిట్సే కదా ఆర్డర్ వచ్చేలోపు అని చెప్పి వెయిట్ చేసాము. కానీ మా ఆర్డర్ రావడానికి నిజంగా చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. జనరల్ గా waffles అంటే ఒక 20 మినిట్స్ లో అయిపోతుంది కదా అని అలా కూర్చున్నాము. కానీ మా ముందు వాళ్ళు కూడా ఇంకా ఆర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, అవన్నీ కంప్లీట్ అవ్వాలి, ప్లస్ మావి కూడా బేక్ అవ్వాలి కాబట్టి మాకు 40 మినిట్స్ దగ్గర దగ్గరగా టైం పట్టింది. ఒక పక్క ఆకలేసేస్తుంది, ఒక పక్క ఏమో ఆర్డర్ రావట్లేదు. ఫైనల్లీ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకా ఆర్డర్ రావడమే ఆలస్యం, చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసామన్నమాట. ఆకలి మీద ఉన్నాం కదా. నిజంగా waffles టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే నేను ఇంతకు ముందు వేరే చోట్ల కూడా waffles తిన్నాం, కానీ ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే ఒక్కొక్కరం ఒక్కో టైప్ ఆఫ్ waffles ఆర్డర్ చేసాము, ఎందుకంటే అన్ని టేస్ట్ చేయొచ్చు కదా, ఏది ఎలా ఉన్నది అనేది తెలుస్తుంది నెక్స్ట్ టైం కి అని చెప్పి. అందరి దగ్గరవి కూడా కొంచెం కొంచెం అందరం షేర్ చేసుకుని తిన్నాము టేస్ట్ చూడడానికి. Oreo dark chocolate, choco dark chocolate, Oreo Kit Kat, ఇలా చాలా ఉన్నాయి. ఇలా మేము ఒక్కొక్కరం ఒక్కొక్కటి ఆర్డర్ చేసాము. కానీ నేను మాత్రం అన్ని డార్క్ చాక్లెట్ తోనే ఉన్నాయి కదా అని చెప్పి రెడ్ వెల్వెట్ వైట్ చాక్లెట్ తో ఆర్డర్ చేశాను. నేను నార్మల్గానే స్వీట్ ఎక్కువ తింటాను, అలాంటిది నాకే చాలా వెగటుగా అనిపించింది, తినలేకపోయాను అనమాట. ఓవర్ స్వీట్ ఉంది. ఇంకా స్వీట్ తక్కువ తినే వాళ్ళు తెలియక ఈ వైట్ చాక్లెట్ది ఆర్డర్ చేస్తే మాత్రం ఇంకా డస్ట్బిన్లో పడేయాల్సిందే, తినలేరు అస్సలు. ఎప్పుడైనా సరే వైట్ చాక్లెట్తో ఉన్నది అస్సలు ఆర్డర్ చేసుకోకండి, హెవీ స్వీట్ ఉందన్నమాట. డార్క్ చాక్లెటే చాలా బెస్ట్. ఇంకా ఆల్రెడీ ఒకటి తిన్న తర్వాత మళ్ళీ వాటి టేస్ట్ నచ్చి మళ్ళీ ఇంకొకసారి వేరే ఆర్డర్ చేసుకొని సెకండ్ టైం కూడా తిన్నాము, టేస్ట్ బాగున్నాయని చెప్పి. ఇలా మా సండేని makers of milk shake లో ఇలా waffles తో ఎంజాయ్ చేసాము. ఇంకా waffles తినడం కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి బయలుదేరిపోయాం. ఇదండి వాళ్ళ వీడియో. సరదాగా కాసేపు మీతో మాట్లాడడానికి ఈ వీడియో షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.